Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము నిల్వ పచ్చడి. ఇది వచ్చేసి ఒక్కసారి కనుక రెడీ చేసి పెట్టుకున్నామంటే బయట పెట్టుకుంటే 2 నెలల పాటు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 6 నెలల పాటు స్టోర్ ఉంటుంది. ఈ తురుము పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు పెరుగన్నంలో నంచుకోవడానికి వాడుకోవచ్చు, లేదంటే పరాటాసు, రోటీసు, సంగటి ఎందులోకి తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మామిడికాయ తురుము నిలవ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ఈ సైజు మామిడికాయల్ని 2 తీసుకున్నాను. ఇవి వెయిట్లో చెప్పాలంటే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. వచ్చేసి ఇక్కడ తీసుకున్న మామిడికాయల్ని ఆల్రెడీ వాష్ చేసేసుకొని తడి మొత్తం ఆరిపోయిన తర్వాత తీసుకుంటున్నాను. వీటిని పీల్ ఆఫ్ చేసేసి తీసుకుందాం. మీ దగ్గర ఉండే పీలర్తో కానీ లేదంటే నైఫ్ సాయంతో కానీ ఈ విధంగా పీల్ చేసేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే మామిడికాయతో మనము ఏవైనా సరే పచ్చళ్ళు పెట్టేటప్పుడు తడి ఏమాత్రం లేకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. ఈ విధంగా పీల్ ఆఫ్ చేసేసి తీసుకున్న ఈ మామిడికాయల్ని గ్రేటర్ సాయంతో గ్రేట్ చేసేసి తీసుకుందాం. మీరు చిన్న హోల్స్తో కావాలంటే చిన్న హోల్స్తో చేసుకోవచ్చు, లేదంటే పెద్ద హోల్స్తో కావాలంటే పెద్ద హోల్స్తో అయినా గ్రేట్ చేసేసి తీసుకోవచ్చు. కాకపోతే మామిడికాయ తురుము పచ్చడి ఎప్పుడైనా సరే పెద్ద హోల్స్తో రెడీ చేసేసి తీసుకుంటేనే దాని టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఈ విధంగా మొత్తం మామిడికాయల్ని కానీ గ్రేట్ చేసేసి తీసుకుందాం. ఇలా తురుముకున్న ఈ మామిడికాయ మిక్చర్ని మనము మెజర్ చేసేసి తీసుకోవాలి. దానికి తగినట్టు మనం ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. మామిడికాయ తురుము మిక్చర్ని మెజరింగ్ కప్లోకి కానీ లేదంటే మీ దగ్గర ఉండే ఏదైనా గిన్నెలోకి కానీ వేసుకొని కరెక్ట్ కొలతలతో మెజర్ చేసేసి తీసుకోండి. మరి మనం అదిమినట్టుగా కాకుండా పై వరకు వచ్చేలాగా తురుముని మెజర్ చేసేసి తీసుకోవాలి. తీసుకున్న ఈ హాఫ్ కేజీ మామిడికాయలకి నాకు వచ్చేసి ఒక 2.5 కప్పుల వరకు మామిడికాయ తురుము అనేది వచ్చింది. దీనికి తగిన కొలతల్ని నేను ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాను. ఈ విధంగా మెజర్ చేసి తీసుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి దీంట్లోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని కానీ యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇది వచ్చేసి నేను తీసుకున్న హాఫ్ కేజీ మామిడికాయల కొలత అన్నట్టు చెప్తున్నాను. మీరు ఒకవేళ 1 కేజీ తీసుకున్నట్లయితే ఇవన్నీ క్వాంటిటీని ఇంకా డబల్ చేసేసి తీసుకోండి. ఆవాలు, జీలకర్ర అలాగే మెంతులు చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి తర్వాత పౌడర్ చేసుకుందాం. చల్లారే లోపల పచ్చడిలోకి మనము పోపును కానీ ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి 200 ml వరకు పల్లీల నూనెను కానీ లేదంటే నువ్వుల నూనెను కానీ తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి పల్లీల నూనెను తీసుకుంటున్నాను. దీంతో మన పచ్చడికి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఆయిల్ బాగా వేడెక్కిపోయిన తర్వాత పావు స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర అండ్ అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతులను కానీ యాడ్ చేసుకొని ఇవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక 4 ఎండుమిర్చిని తీసుకొని ఇట్లాగా మధ్యలోకి విరిచేసి వేసుకోండి. దీనివల్ల మన పచ్చడికి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోకి పొట్టుతో పాటు క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఒక 20 వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే పొట్టు తీసేసైనా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ తురుము పచ్చడికి పొట్టుతో పాటు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ వెల్లుల్లిని కానీ కాసేపు పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ, అలాగే ఒక 4-5 రెమ్మల వరకు కరివేపాకును యాడ్ చేసుకోండి. వీటి రెండింటి వల్ల మన పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వండి. ఎప్పుడైనా సరే నిల్వ పచ్చళ్ళు రెడీ చేసుకునేటప్పుడు పోపు అనేది పూర్తిగా చల్లార్చుకోవాలి. అప్పుడే మన నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. జీలకర్ర అలాగే మెంతులు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసి తీసుకుందాం. గ్రైండ్ చేసి పెట్టుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి మామిడికాయ తురుములోకి మిగిలినవి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూయించే కప్పుతో ఒక కప్పు వరకు కారం, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ రాక్ సాల్ట్ని ఎండలో ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాను అదనమాట. అలాగే మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కానీ యాడ్ చేసుకొని ఈ మసాలాస్ అన్నీ ఈ మామిడికాయ మిక్చర్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒకవేళ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకొని మరి ఇంకొకసారి మిక్స్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నవి ఉప్పు కారాలు అలాగే మసాలా పౌడరు అన్నీ కానీ ఈ పచ్చడికి కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న దీంట్లోకి ముందుగా మనం రెడీ చేసుకొని చల్లార్చుకున్న పోపుని యాడ్ చేసేసుకుందాం. పోపుని ప్రిపేర్ చేసుకున్న ప్యాన్లోకి కానీ కొద్దిగా పచ్చడిని వేసుకొని ఈ ఆయిల్ మొత్తం ఈ పచ్చడిలో మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నారంటే ఆయిల్ మొత్తం బాగా పచ్చడికి పట్టేసి మన పచ్చడి అనేది మంచి టేస్టీగా తయారవుతుంది. నాకైతే ఈ పచ్చడి కలిపేటప్పుడే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, అంత టేస్టీగా అలాగే మంచి కలర్లో వచ్చింది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా మన పచ్చడి కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది, అలాగే మంచి టేస్టీగా కానీ ఉంది. పైన లిడ్డును క్లోజ్ చేసుకొని ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వండి. అలా చేయడం వల్ల పచ్చడికి మసాలాస్ అన్నీ బాగా పట్టేసి పచ్చడి మంచి టేస్టీగా తయారవుతుంది. చేసుకునే ఆవకాయ పచ్చడి అయితే ఒక 3 రోజుల పాటు రెస్ట్ ఇవ్వాల్సింది వస్తుంది. కాకపోతే ఈ పచ్చడిని ఒక అరగంట నుంచి గంట పాటు వదిలేసామంటే మనం వెంటనే సర్వ్ చేసేసుకోవచ్చు. దీన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని గాజు సీసాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ నింపేసి పెట్టుకున్నారంటే 6 నెలల పాటు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చూడగానే నోట్లో నీళ్ళూరే మామిడికాయ తురుము పచ్చడిని మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే ఈరోజే అన్నంలో నెయ్యి వేసుకొని తినాలని ఫిక్స్ అయిపోయాను, అంత టేస్టీగా ఉంది. మనం టుడే చెప్పుకున్న ఈ మామిడికాయ తురుము పచ్చడి అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.